ఏం బాలయ్య, ఏమి నీ గోలా? శవాల మీద చిల్లరేరుకునే రకం నువ్వని మరొకసారి నిరూపించుకున్నావు శవాల రెడ్డి. ఏం బాలయ్య, నోటికొచ్చినట్లు వాగుతా ఉన్నావు? వాగడం కాదు, తాగుబోతుల కడుపు కొట్టావని బయట తిట్టుకుంటున్నారు నిన్ను. తాగుబోతుల కడుపు కొట్టానా? నేనా? నేనేం చేసినాను? చెయ్యాల్సిన పని చేసేసి ఏమీ ఎరుగని నంగనాచిలా మాట్లాడకు. ఆ మద్యం లిక్కర్ స్కామ్లో. మద్యమా స్కామా? నాకేం తెలీదు, నాకేం తెలియదు. నాకు బయట చాలా పనులున్నాయి, నే పోతా. ఏ కంగారు పడుతున్నావు? మద్యం అనగానే స్కామ్ అనగానే బెదిరిపోతున్నావు. నీకు ఇంకేం పనులుంటాయి? ఎగ్ పఫ్ తినడం, పబ్జీ గేమ్ ఆడడం, నీ తాడేపల్లి ప్యాలెస్లో పడుకుని గుర్రు పెట్టడం, ఇవేగా నీ పనులు. నాకు తెలుసులే గాని ఏ చెప్పేది వినవయ్యా. ఏంది నువ్వు చెప్పేది నేను వినేదే? చెబుతాడంటే చెబుతాడు. ఏయ్, నేను చెప్పేటప్పుడు నీ చెవులు మాత్రమే పని చేయాలి. కాదని ఇంకేం పని చేసినా నెక్స్ట్ ఎలక్షన్లలో నువ్వు పోటీ చెయ్యవు. సినిమా డైలాగులు బాగానే కొడుతూ ఉన్నావు. ఒకప్పుడు నీ డైలాగులకు నేను కూడా చప్పట్లు కొట్టినా. నా అభిమాన సంఘానికి అధ్యక్షుడని కూడా తెలుసులే బాయ్ సైకో రెడ్డి. అది ఒకప్పుడులే, నేను రాజకీయాల్లో లేనప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు నువ్వు నా అభిమానిగా ఉంటానన్నా నేను ఒప్పుకోను, నా ఫ్యాన్స్ అసలు ఒప్పుకోరు. అసలు టాపిక్ డైవర్ట్ అవుతుంది. అదే అదే మందు, అది చెప్పు ముందు. ఏంది చెప్పేది? పొద్దు పొద్దునే తాగొచ్చినావా ఏమే? మందు మందు అంటా ఉన్నావు. నేను తాగడం కాదు, నువ్వు అధికారంలోకి వచ్చిన ఆ రోజుల్లో అప్పటి వరకు అమ్ముతున్న బ్రాండెడ్ మద్యాన్ని పక్కన పెట్టి నీకు కమిషన్లు ఇచ్చే మద్యాన్ని ప్రజలకు అంటగట్టి వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకున్నావు. మందు ఏదైనా మందే, మందు తాగితే ఆరోగ్యం పోతది. అలాంటప్పుడు ఏ బ్రాండ్ మద్యం తాగినా ఏముంది? ఇదిగో నీ మాయ మాటలు అమాయకులు వింటారేమో గానీ నాకు చెప్పకు. మంచి బ్రాండ్ అయితే అంత త్వరగా ఎఫెక్ట్ చూపించదు. మీ సొంత తయారీ పిచ్చి బ్రాండ్ల వల్ల ఎంతో మందికి కిడ్నీలు పోయాయి. నాడీ వ్యవస్థపై కూడా తీవ్ర ప్రభావం చూపింది. అవన్నీ నీలాంటి మద్యం ప్రియులకు తెలుస్తాయి. నాకు అలాంటి పాడు అలవాట్లు లేవు. లేకపోతే మద్యం జోలికి రాకూడదు, అందులో వేలు పెట్టి కెలికి వేల కోట్లు నొక్కకూడదు. నాకు తెలియదు అన్నట్లే యథావిధిగా సాగిపోవాలి. అప్పుడు నా పాలన నా ఇష్టం, నాకు నచ్చినట్లు నేను చేస్తా. ఆ చేసిన దానికి ఇప్పుడు నీకు చుక్కలు కనిపిస్తాయి. ఇప్పుడా నాకా చుక్కలా? ఏం మాట్లాడుతా ఉన్నావు? ఈ టోటల్ మద్యం స్కామ్ కి సంబంధించిన విషయాలన్నీ వెలికి తీస్తున్నారు. మీ మందు తాగి పాడైపోయిన ప్రజల అనారోగ్య లెక్కలు బయటకు వస్తున్నాయి. అధికారులు మీ భరతం పట్టడానికి రెడీగా ఉన్నారు. లిక్కర్ రెడ్డి. లిక్కర్ రెడ్డా? ఇదో కొత్త బిరుదా నాకు? ఆ మాటకొస్తే నీకు లేని బిరుదులున్నాయా? ఆ నీకేమేమి బిరుదులున్నాయో చెబుతా విను. మైనింగ్ రెడ్డి, కబ్జా రెడ్డి, కల్తీ లడ్డూ రెడ్డి, ఎగపఫ్ రెడ్డి, పబ్జీ రెడ్డి, శవాల రెడ్డి, సైకో రెడ్డి, జగ్లక్ రెడ్డి, తొగ్గులక్ రెడ్డి, eleven Mohan Reddy, Paytm Reddy, jail Reddy, bail Reddy, Friday Reddy, mutton Reddy, గొడ్డలి రెడ్డి, బాత్రూమ్ రెడ్డి, ఇంకా ఇలా చాలా పేర్లున్నాయి. చెప్పమంటావా? అమ్మో వద్దు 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 చిన్నాయనా.